నార్మల్ బ్లౌజ్ని స్టెప్ బై స్టెప్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను రండి. ఫస్ట్ బ్యాక్ సైడ్ మనం పెంపుడు బెల్ట్ జాయింట్ చేస్తాం కదా, వీప్కి కింది భాగాన అది జాయింట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి షేప్ పట్టీలు జాయింట్ చేస్తున్నాను. షేప్ పట్టీలు ఇది 2x2 ముక్కు కదా, రెండు ఒకే కలర్ తీసుకున్నాను. బ్లౌజ్లోనే వచ్చాయి. బ్లౌజ్లో వస్తే పర్లేదు, రాకపోతే ఒకటి మందపాటి క్లాత్ ఏదన్నా తీసుకోండి, ఒకటి blouse పీస్ తీసుకోండి. మనం ఒక సైడు ఎక్కువ ఒక సైడు తక్కువ పెట్టుకుంటాం కదా, ఇదిగోండి ఆ తక్కువ పెట్టుకున్న సైడ్లు రెండు ఒక పక్కకు వచ్చేటట్టు చూసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మనం చంకకి ముందు పక్క లోతు కట్ చేసుకుంటాం కదా, ఆ లోతు అన్నవి రెండు ఒకే పక్కకు వచ్చేటట్టు పక్క పక్కనే ఇదిగోండి ఇక్కడ వచ్చాయి చూడండి, ఈ విధంగా వచ్చేటట్టు స్టిచ్ చేసుకొని అంచు మడిచి కుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేతలికి బ్యాక్ సైడు మనం ముందుగా ఫస్ట్లో జాయిన్ చేసుకున్న పీస్ తీసుకొచ్చి అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా బార్కి అటాచ్ చేసుకొని మళ్ళీ రివర్స్ చేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. మనం కుట్టుకునేటప్పుడు నీట్గా 1 by 1 కుట్టుకున్నామంటే blouse స్టిచ్చింగ్ తొందరగా అవుతుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. చాలామంది హ్యాండ్స్ జాయింట్ దగ్గర చాలా కన్ఫ్యూజ్ అవుతారు. ఫోల్డ్ చేసి కుట్టుకునేటప్పుడు రెండు హ్యాండ్స్ ఒకే సైడ్ కుట్టుకోవడము అలా జరుగుతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఈ విధంగా స్టెప్ బై స్టెప్ కనుక మనం స్టిచ్ చేసుకున్నామంటే అలాంటి పొరపాట్లు రావు. షేప్ పట్టీలు ముందు ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, తర్వాత రివర్స్ చేసుకొని పాదం వెడల్పుతోటి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ వేసుకొని రెండు సమంగా ఉన్నాయా లేవా అన్నది ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక్కసారి మనం ఎగుడు దిగుడులు ఏమన్నా ఉంటే కట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకుందాము. ఇంతవరకు షేప్ బెల్ట్ కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను.